sanatanam ఇది bharat rushipeetham. sanatanam ఇది bharat rushipeetham. ఆది మహర్షి పరమేశ్వరుడే అధిపతిగా గల అమృతధామం rushipeetham, rushipeetham.
కలిలో ఉన్న సులక్షణాల్లో కలి సాధువు అని వ్యాసుడు చెప్తూ కలి ఎందుకు ఉపేక్షింపబడ్డాడు అంటే వాళ్ళు కొన్ని సులక్షణాలు ఉన్నాయా. ఒక్క పూట చేసిన సాధన అది కృతయుగంలో 10 ఏళ్ళు చేసిన సాధనతో సమానము. అటువంటి సులక్షణాలు కలిలో ఉన్నాయి అని చెప్తూ మరొక అద్భుతమైన మాట వినుంటారు చాలామంది. కలౌ స్మరణాన్ముక్తి, స్మరణ చేతనే ముక్తి వస్తుంది. దీనికి కొంతమంది నామస్మరణాత్ అని కలుపుకున్నారు, కానీ అందులో నామస్మరణాత్ లేదు, స్మరణాన్ముక్తి అని మాత్రమే అక్కడ ఉన్నది. ఇక్కడ పైగా నామస్మరణ కూడా చిన్న విషయం కాదు, మన నామయోగంలోనే చెప్పుకున్నాం. నామ ఉచ్చారణాత్ లేదు, నామ స్మరణాత్ అన్నాడు. కానీ ఉచ్చారణ విచారణ అది స్మరణగా మిగిలిపోతే ముక్తి లభిస్తుంది. ఇక్కడ స్మృతే ముక్తినిస్తుంది. అదే స్మృతి వచ్చింది కనుక ముక్తి తప్పదు అని అనుకున్నాడు అర్జునుడే. నష్టో మోహ స్మృతిర్లబ్ధ్వా తత్ప్రసాదాత్ మయాచ్యుత అన్నాడు కదా. స్మృతిర్లబ్ధ్వా, స్మృతి స్మరణ అంటే ఒకటే అర్థం, కానీ నామం స్మరణ కావాలి, ఉచ్చారణ కాదు. అంటే నామం యొక్క భావం ఏదైతే ఉన్నదో అది ఎల్లవేళ స్మరణగా, అంటే నీ మనస్సు అదైపోవాలి. అలా ఉంటే తప్పకుండా ముక్తి లభిస్తుంది. ఒక మహావాక్య మననం వల్ల ఏ బ్రహ్మైక్య జ్ఞానం లభిస్తుందో ఒక నామార్థ విచారణ వల్ల వచ్చే స్మరణ ఆ ప్రభావాన్ని ఇస్తుంది. ఇది గుర్తుపెట్టుకుంటే చాలు. ఎలాగంటే నామయోగంలో ప్రవచనం మనం చెప్పుకున్నాం, మహావాక్య శ్రవణానికి అంత శక్తి ఉన్నదో నామస్మరణకు అంత శక్తి ఉన్నది ఇక్కడ. పైగా మహావాక్యానికి కేవలం అర్థ విచారణ చేస్తే కానీ ప్రభావం లేదు, కానీ నామానికి ఉచ్చారణ మాత్రం చేతనే పాపనాశనం చేయగలిగే శక్తి ఉంటూ క్రమంగా విచారణ స్మరణ ద్వారా ముక్తిని ఇవ్వగలగదు గనకనే స్మరణాన్ముక్తి అనమాట అంత గొప్పదండి. అందుకే ఎన్నో ధర్మములు చెప్పావు కదా, నీ ద్వారా కూర్చుని సుమారు 53 రోజులు విన్నాను ధర్మములన్నీ. ఇన్ని ధర్మాల్లో ఏది గొప్పదనుకుంటున్నావు నువ్వు అంటే చెప్పినది ఒక్కటే, సహస్రనామమే, భగవన్నామస్మరణయే అని చెప్పాడు ఎవరు? భీష్మ పితామహుడు. ఇవి గుర్తుపెట్టుకోవాల్సింది. మళ్ళీ నామయోగాన్ని ఎందుకు స్మరించామంటే ఈ యుగంలో అది మాత్రమే దిక్కు, ఏ యుగంలోనైనా అదే దిక్కు అని వేదముల్లో ప్రమాణములు ఉన్నాయి. నామానికి వేదముల్లో ప్రమాణములు బోధేంద్ర సరస్వతి స్వామి వారు చెప్పిన విధంలో మనం చెప్పుకున్నాం. యస్య నామ మహద్యసహ ఇత్యాది వేదమంత్రముల సహాయంతోనే. అంతేకాదు, విష్ణు సుమతిం భజామహే అని ఒక ఋగ్వేద మంత్రంలో నీ నామ వివిత్తన, నీ నామ వివేచన వల్ల మేము సద్బుద్ధిని పొందుదుముగాక, నీ కృపను పొందుదుముగాక అని మంత్రమే కనబడుతుంది వేదమునందు. కనుక నామస్మరణ వైదికమైన మార్గము, వేదము నిర్దేశించిన మార్గము. నామస్మరణ అంత గొప్పది, అది విడవకుండా చేసుకుంటూ ఉంటే ఇది మన కవచంలా కాపాడుతుంది. అది గుర్తుపెట్టుకుని నివారణ ఉపాయాల్లో స్మరణాన్ముక్తి అని ఎందుకన్నారంటే ఇప్పుడు తెలిసింది కదా. స్మరణ మాత్రం చేతనే ముక్తిని వస్తుందంటే పుణ్యాది సత్కృతువులు, సదాలోచనలు మనస్సులో స్మరణ రూపంగా ఉన్న సత్ఫలితాన్ని ఇచ్చేటువంటి యుగం కలియుగం కనుక కలౌ స్మరణాన్ముక్తి. ఇది నామస్మరణాన్ముక్తికి వర్తిస్తుంది, పుణ్యక్రతుస్మరణ అని కూడాను వర్తిస్తుంది. ఇక్కడ సత్కర్తువులు ఏవైతున్నాయో వాడు స్మరించినంత మాత్రమన. అందుకే కొన్ని కొన్ని యాగములు కలియుగంలో నిషేధాలు, కొన్ని యాగాలు చెయ్యలేము, కొన్ని నిషేధములు, కొన్ని చేయలేనివి, రెండు రకాలు ఉన్నాయి. అయినప్పటికీ వేదముల్లో ఉన్నటువంటి ఆ పన్నములు పలికినా స్మరించినా ఆ క్రతు సత్ఫలితములు మాత్రం లభిస్తాయని చెప్పారు. అందుకే స్మరణకే ఎక్కువ అవకాశం. ఆ కారణం చేత మనం కృతయుగం యొక్క గొప్ప వర్ణన చేసాం, ఎందుకంటే కనీసం స్మరించుకుందామని. కానీ కృతయుగ లక్షణాలు స్మరించుకోవాలి.